దాడి మూలాలన్నీ కూడా మీరు చెప్తున్న ప్రకారంగా బోండా ఉమా వైపు చూపిస్తున్నాయి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైపు చూపిస్తున్నాయి అని అంటున్నారు. అంటే దీని ప్రకారంగా ఈ ఎన్నికల సమయంలో మీ రాజకీయ ప్రత్యర్థి, ఎన్నికల్లో ప్రత్యర్థి అయినటువంటి బోండా ఉమాని, అదేవిధంగా మీ పార్టీకి ప్రధానమైనటువంటి ప్రత్యర్థి అయినటువంటి చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయించబోతున్నారా?
అది నాకు అది పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటారు సార్. ఆధారాలను బట్టి, సాక్ష్యాలను బట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అది. అందులో మనం దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆధారాలు దొరికితే వెళ్తారు తప్ప ఆధారాలు దొరకకుండా వాళ్ళు చేస్తారని నేను అనుకోను.
అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద మీరు ఒత్తిడి తీసుకుని వస్తున్నారు అనేది ఆరోపణలు.
మా పోలీస్ డిపార్ట్మెంట్ మీద మేము ఒత్తిడి తేవట్లేదమ్మా, ఒత్తిడి తీసుకొస్తుంది చంద్రబాబు నాయుడు. జూన్ నాలుగు తర్వాత మేము ప్రభుత్వంలోకి వస్తున్నాం, మీ సంగతి చూస్తామని ఒత్తిడి చేస్తుంది ఎవరమ్మా? మేము ఎవరైనా ఒత్తిడి తీసుకోవడానికి అవకాశం ఉందా? ఇప్పుడు అధికారులు ఎవరైనా దాదాపు ఆల్మోస్ట్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఐఏఎస్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఐపీఎస్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ టైంలో ఎవరైనా అధికారులు మా మాట వినే పరిస్థితి ఉంటుందా?
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
పోనీ మేము బెదిరించడానికి మేము ఎవరినైనా బెదిరించడం జరిగిందా? వాళ్ళు డైరెక్ట్గానే బెదిరిస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడును బోండా ఇద్దరు కూడా బెదిరిస్తున్నారు కదా. ముఖ్యబాబు
అధికారంలో లేనటువంటి వాళ్ళు బెదిరిస్తే పోలీసులు బెదిరిపోతారా?
అంటే లోకేష్ రెడ్ బుక్ అంటున్నాడు, చంద్రబాబు నాయుడు జూన్ నాలుగో తారీఖు మేము వస్తామంటున్నాడు. మేము వచ్చాక మీ సంగతి చూస్తామంటే ఒక చిన్న స్థాయి అధికారులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఏదైనా ఆలోచన చేసే అధిక అవకాశం ఉంటుందా ఉండదా? సామాన్యంగా వాళ్ళు కూడా మనుషులేగా, ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరైనా మనుషులుగానే ఉంటారు. ఎవరైనా కానీ ఏ వ్యక్తి అయినా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవుతాడేమో అని చెప్పని ఆ ఉద్దేశంతో మాట్లాడుతున్నప్పుడు అటువంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదనేది నా భావన.